దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనాన్ని చదువుకుందాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై యుండుడి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. మరొక దినమును చూడడానికి మీరిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. గడిచిన దినములో మాకంటే ఘనులు, గొప్పవారు, విద్యావంతులు వారు లేరు తండ్రి. కానీ నీ మహాకృప చేత ఈ రోజున మేము సజీవులమై నిన్ను స్తుతించటానికి, నీ వాక్యమును ధ్యానం చేయడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడమని అడుగుచున్నా. ప్రభువా, లోక సంబంధంగా ఎంతో ప్రయాసపడుతున్నాం, కానీ నీలో ప్రయాసపడలేకపోతున్నామేమో. ప్రభువా, నీ కొరకు పాటుపడి ప్రయాసపడి ప్రభువా నీవిచ్చేటువంటి ధన్యతకు, నిత్యజీవానికి వారసులు అవ్వడానికి కృపను అనుగ్రహించమని, ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారందరినీ ముట్టి బాగు చేయమని, ప్రభువా మార్గాలలో తోడుగా ఉండమని, ఎటువంటి ప్రమాదములు ఆపదలు ప్రభువా ఈరోజు జరగకుండా జరిగే వాటిని కూడా తప్పించి నీ కృప మాపై ఉంచుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ పట్టణంలో ఉన్న సంఘబిడలకు ప్రేమతో వ్రాస్తున్నటువంటి లేఖ. ఆ కొరింథీ సంఘస్థులు వారు ఎంతో దేవుని కొరకు తమ వ్యయాన్ని, తమ సంపాదనను ఖర్చు పెట్టి వ్యయపరచి దేవుని కొరకు ఎంతగానో వాళ్ళు పరిచర్య చేసినటువంటి బిడ్డలు. వారి యొక్క ఆస్తులను కూడా అమ్ముకొని పరిచర్యకు ఇచ్చేసి వారు దేవుని కొరకు నిలబడినటువంటి వారు. వారిలో చాలామంది దేవుని కొరకు తమ ప్రాణములను కూడా పోగొట్టుకున్న వాళ్ళు. కాబట్టి అపోస్తలుడైన పౌలు గారు ఆ సంఘ బిడ్డల్లో ఉండేటువంటి ఆసక్తిని చూసి ఆశ్చర్యపోయారు. కాబట్టి ప్రియులారా, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని వ్రాస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మన ప్రయాసము ప్రభువునందు ఎప్పుడూ వ్యర్థం కాదు. దేవుని కొరకు మనం ఏ పని చేసినా ఆ పనికి సంబంధించిన దానిని దేవుడు మనకు వెంటనే తిరిగి ఇచ్చేస్తారు. ఆయన కొరకు ప్రయాసపడితే ప్రభువారు మనకు మంచి ఆరోగ్యం ఇస్తారు, మంచి ప్రతిఫలాన్ని ప్రభువారు మనకు అనుగ్రహిస్తారు. లోక సంబంధంగా ఎన్నెన్నో ప్రయాసలు పడుతూ ఉంటాం, చాలా కష్టపడిపోతూ ఉంటాం. కానీ దేవుని కొరకు దగ్గరికి వచ్చేసరికి మన శరీర సంబంధమైనటువంటి శక్తిని మనం ఖర్చు పెట్టలేం, లేదా ఆత్మ సంబంధమైనటువంటి శక్తిని, ఆత్మ సంబంధమైన శక్తి అనగా సంఘాభివృద్ధి కొరకు, ఆత్మల కొరకు ప్రార్థించేటువంటి స్థితి చాలామందిలో ఉండదు. ప్రభునందు ప్రియులారా, దేవుని కొరకు ఎవరు ఏది చేసినా ఆయన దృష్టిలో అది వెళుతుంది. అంతేకాదు, ఆయన ఒక్క రూపాయి కూడా ఉంచుకోరు. ఒక రూపాయికి తిరిగి దేవుని వాక్యం చెబుతుంది, ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతలుగాను ఆశీర్వదించి దీవించేటువంటి దేవుడు. ఈనాడు చాలామంది పరిచర్య చేసేవారుగా లేరు, ఉపదేశం చేసేవారుగా ఉన్నారు, పాటలు పాడేవారుగా ఉన్నారు, వాయిద్యాలు వాయించేవారుగా ఉన్నారు. కానీ పరిచర్య చేయడానికి ముందుకు రావడం లేదు. ప్రభునందు ప్రియులారా, అయితే మరికొంతమంది దేవుని పరిచర్య చేస్తే దేవుడు దీవిస్తాడని ఆలయం శుభ్రం పరచడంలో, ఆలయాలు దేవుని మందిరాలు కట్టబడుతున్న సమయాల్లో వారి శక్తి సామర్థ్యాలు దేవుని కొరకు వాడుతున్నారు, ఆర్థికంగా బలపరుస్తున్నారు. ఈ రీతిగా దేవుని కొరకు ప్రయాసపడుతూ ఉన్నవారున్నారు. వారిని ప్రభువు దీవించునుగాక. దేవుని కొరకు ప్రయాసపడితే మనం పడినటువంటి ప్రయాస, మనం కాచిన ప్రతి చెమట బొట్టు విలువ అక్కడ పరలోక రాజ్యములో లెక్కించబడుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని కొరకు మనం ప్రయాసపడదాం. ఎందుకు మనము దేవుని కొరకు ప్రయాసపడాలి అంటే, అందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని ఇచ్చేశారు. అందరూ అంతటా రక్షణ పొందాలన్నదే ఆయన ధ్యేయం. నశించిపోతున్నటువంటి ఆత్మలు ఎంతోమంది ఉన్నారు. ఆయన ప్రణాళికలో ఉన్నవారు కూడా, సంఘములో చేర్చబడిన వారు కూడా వెనక్కి జారిపోయేటువంటి పరిస్థితి ఉంది. వారి కొరకు మనము ప్రయాసపడి ప్రార్థన చేయాలి. దేవుని కొరకు ప్రయాస అనగా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆత్మీయ ప్రయాస, రెండవది భౌతికమైన లేదా ఆర్థిక సంబంధమైనటువంటి ప్రయాస. ఆత్మీయ ప్రయాస అంటే తెలుసు మనకు, భారము కలిగి ప్రార్థన చేయడం, అలాగే సువార్తను ప్రకటించటం, తెలియని వారికి సువార్తను చెప్పడం, భౌతిక సంబంధమైన ప్రయాస అనగా పరిచర్య చేయడం, ఆలయం శుభ్రం పరచటం, మందిరానికి కావలసినవి సమకూర్చటం, అలాగే ఆర్థికంగా సహాయం చేయడం. ఈ విధంగా ప్రభునందు ప్రియులారా, చాలామంది వారు సంపాదించేది తక్కువైనప్పటికీ కూడా దేవునికి సహాయం చేయాలి, దేవుని పరిచర్యకి ఇవ్వాలని ఎంతో ఆసక్తితో ముందుకు వచ్చి ఆ దేవుని పనులు చేయడంలో ఆసక్తిని కనుపరిచిన కారణాన నాడు చాలా దేవుని మందిరాలు కట్టబడుచు ఉన్నాయి, పరిచర్య జరిగించటం జరుగుతుంది. అలాగే ప్రభునందు ప్రియులు అనేక మంది దైవజనులు ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్ళి సువార్తను ప్రకటన చేయడానికి, అటువంటి వారికి కూడా సహాయం చేయడానికి చాలామంది చేతులు ముందుకు వచ్చాయి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము లోక సంబంధంగా ప్రయాసపడితే ఆ ప్రయాస ఇక్కడే ఉంటుంది. కానీ దేవుని కొరకు ప్రయాసపడితే మనం పడినటువంటి ప్రయాస పరలోక రాజ్యములో లెక్కించబడుతుంది. ప్రభువారు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నారు. అనగా మన ఇరుగు పొరుగు వారికి, రక్త సంబంధులకు సహాయము చెయ్యొద్దని కాదు, కానీ వారికి సహాయం చేయాలి. అదే సమయంలో అందరికంటే దేవుని కొరకు మనం ఎక్కువ పాటుపడాలి, దేవుని కొరకు మనము ఎక్కువ కష్టం పడాలి. అలాగే మనుషుల మెప్పు పొందాలని బంధువులను, రక్త సంబంధులను వారి గురించి మనం ప్రయాసపడితే అవసరం అయిపోయిన తర్వాత మనుషులకు కృతజ్ఞత ఉండదండి. మనం చూస్తూ ఉన్నాం, ఎవరికో కానీ కృతజ్ఞత ఉండదు. కానీ ప్రభునందు ప్రియులారా, అదే ప్రయాస దేవుని కొరకు ఆ ప్రయాసపడితే తప్పనిసరిగా ప్రభువారు మనల్ని గుర్తిస్తారు. మనం చేసిన ప్రతి దానికి ఆయన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రియ సోదరి సహోదరులారా, ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని రాజ్య స్థాపనకు త్వరలో ఆయన రాబోతున్నారు. సంఘ స్థాపనల కొరకు, సంఘాభివృద్ధి కొరకు ప్రయాసపడదాం. అనేక మంది నూతన ఆత్మలను ఆయనకు అప్పగిద్దాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.